Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం YSR Congress party incharge Butta Renuka, party senior నాయకులు Butta Shiva Neelakantha ఆధ్వర్యంలో Valmiki మహర్షి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. YSR Congress Party కార్యాలయం నుండి వాల్మీకి సోదరులతో కలిసి ర్యాలీగా బయలుదేరి ఎమ్మిగనూరు పట్టణంలోని Tank Bund వద్ద వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. Butta Renuka ఆదేశాల మేరకు పట్టణ BC Cell అధ్యక్షులు Boyabajari, పట్టణ యువజన విభాగం అధ్యక్షులు Boyaraju ఆధ్వర్యంలో Valmiki మహర్షి జయంతి సందర్భంగా వాల్మీకి నాయకులు వాల్మీకి సోదరులతో కలిసి భారీ బైక్ ర్యాలీతో YSR Congress Party కార్యాలయం దగ్గరకు చేరుకుని బయలుదేరారు.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా Valmiki Jayanthi శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆ మహర్షి మనకు ఎంతో ఆదర్శంగా ఉన్నారు. ప్రతి మనిషిలో కూడా ఒక మార్పుని ఏ విధంగా తీసుకుని రావచ్చు, ఏ విధంగా మనం మారగలుగుతా అని ఎన్నో ఆదర్శాలుగా మనకి నిలబడ్డారు. అంటే మనకి ఉమ్మడి రా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా అప్పటి నుంచి ఉన్న ఏకైక సమస్య ఆంధ్రప్రదేశ్లోనే మన వాల్మీకి సోదరులకు రెండు వర్గాలుగా విభజించబడ్డారు. కొన్ని ప్రాంతాలలో వాళ్ళని ఎస్టీగా గుర్తించారు, కొన్ని ప్రాంతాలలో వాళ్ళని బీసీగా గుర్తించారు. మరి ముఖ్యంగా కర్ణాటక ఇలాంటి ప్రాంతాలలో అయితే ఎస్టీగానే ఉన్నారు మొత్తం. మన ఇప్పుడు విభజన జరిగిన తర్వాత తెలంగాణ అండ్ ఆంధ్రాలోనే ఈ ప్రా ఈ ప్రాబ్లం ఉంది. ముఖ్యంగా ఇది కూడా కొన్ని ప్రాంతాలలో ఎస్టీగాను కొన్ని ప్రాంతాలలో బీసీగా ఉంటే వాళ్ళ కమ్యూనిటీని రెండుగా విభజించడం మంచిది కాదు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒక్కదానిపైన తీసుకొని వచ్చి అందరికీ సరైన న్యాయం జరిగేలాగా చూడాలి. దీనివల్ల ఎస్టీలకు ఏదో అన్యాయం అయిపోతుందని కాదు, వాళ్ళందరికీ కూడా సరైన న్యాయం జరుగుతుంది. అందరూ కూడా కలిసికట్టుగా మనం అందరం కూడా ఒక మంచి నిర్ణయాన్ని మీద ముందుకు, అంటే ఒక మంచి ఆశయం మీద వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వాలు దీన్ని దృష్టికి తీసుకుని తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రాయ